కాంగ్రెస్ డ్రామాలు ఇక సాగవని బేషరతుగా ఎన్నికల హామీ కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేసి తీరాలని కరీంనగర్లోని ఈ నెల పద్నాలుగున తలపెట్టిన బీఆర్ఎస్ బీసీ గర్జన సక్సెస్ చేయాలని మాజీ స్పీకర్ మధుసూదనాచారి పిలుపునిచ్చారు. చింతకుంటలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మీడియాతో సమావేశంలోని ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ ఒక ఉద్యమ పార్టీ అని మాజీ స్పీకర్ మధుసూదనాచారి అన్నారు. తెలంగాణ సమాజం అంటేనే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలని ఆనాడే కేసీఆర్ చెప్పారన్నారు. బీసీ పాలిట అధికారంలోకి రావడానికి బీసీలను దగా చేసి బీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ డ్రామా ఆడుతుందన్నారు. కాంగ్రెస్ చేసిన ద్రోహాన్ని ప్రజల్లో నిగ్గు తేల్చాలని, ఒత్తిడి తేవాలని పిలుపునిచ్చారు. బీసీలకు రాజ్యాధికారం రావాలని అన్నారు. బీసీ గర్జన సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. తమిళనాడు తరహాలో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ను రాజ్యాంగం తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి అమలు చేయాలని అన్నారు. రేవంత్ రెడ్డి మాయదారి మాటలను నమ్మొద్దన్నారు. మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ భావితరానికి బంగారు తరాన్ని అందించాలనే లక్ష్యంతో కరీంనగర్లో ఈ నెల పద్నాలుగున నిర్వహించనున్నటువంటి బీఆర్ఎస్ బీసీ గర్జన సభలో సీఎం రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తామన్నారు. ఢిల్లీలో ప్రెసిడెంట్ ప్రధానిని కలిశామని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదన్నారు. వెంటనే బీసీ రిజర్వేషన్ను తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టి అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఎంపీలు ఏం చేస్తున్నారని ఆరోపించారు. బీసీ జాతులను అవమానం చేస్తే తిరుగుబాటు తప్పదన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కామారెడ్డి డిక్లరేషన్ను అమలు చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ పాలనలో బీసీలకు అన్ని విధాలుగా ప్రాధాన్యతనిచ్చారన్నారు. రానున్న రోజుల్లో బీసీ సామాజిక వర్గాలను కలుపుకొని ముందుకు పోతామన్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన కులగణనే పెద్ద తప్పని అభివర్ణించారు. అరిబరిగా తీర్మానం చేసి కేంద్రానికి పంపించారు. బీసీలను మోసం చేస్తూ ఢిల్లీలో ధర్నాలు చేశారు. ఏం చేయాలి, కేవలం కేవలం కాలయాపనే చేశారన్నారు. కేసీఆర్ మోడీని తిట్టడానికే సీఎం కుట్ర పన్నుతున్నారన్నారు. బీసీలను ఐక్యం చేసేందుకు బీసీ సమర భేరిని ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈ సమావేశానికి కేటీఆర్ రానున్నారని అన్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ సీఎం మంత్రులకు ఢిల్లీలో కనీసం ప్రధాని, ప్రెసిడెంట్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజాక్షేత్రంలో ఎండగడతామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల కోసం రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలను దగా చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఉన్నా కూడా వెనుకబడిన కులాల పుట్టిన బిడ్డలం మేము. భావి తరానికి ఒక బంగారు భవిష్యత్తు అందా అందించాలి ఒక తపన మా మీద బాధ్యత ఉన్నది. ఈరోజు ఈ యొక్క సమావేశం కరీంనగర్లో జరగబోయే సమావేశానికి బహిరంగ సభకు కథనభేరి బీసీ కథనభేరి అని నామకరణం చేయడం జరిగింది. మేము ఈ బీసీ కథనభేరి ద్వారా సూటిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తున్నాం. ఒకటి, ఆగస్టు ఐదు, ఆగస్టు ఆరు, ఆగస్టు ఏడులో మూడు రోజులు మీరు ధర్నా చేశారు. ఏం సాధించిర్రో ప్రజలకు చెప్పాలి.
ఎనిమిదో తారీఖు మళ్ళీ హైదరాబాద్లో చేరిండ్రు అందరు కలిసి. ఐదో ఆరో ఏడు తారీఖులో మీరు ఏం సాధించిర్రో ఒక్కసారి ప్రజలకు చెప్పాలి, వెనుకబడిన కులాలకు చెప్పాలి. మీరు నిజంగానే ప్రధానమంత్రి యొక్క అపాయింట్మెంట్ తీసుకున్నారా? అడిగారా? పోనీ అడిగితే ఆ అపాయింట్మెంట్ ఎవరి ద్వారా అడిగినోడంగా బహిర్గతం చేయండి. పోనీ ప్రెసిడెంట్ని కలవట్లేదు, మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదన్నారు, ప్రెసిడెంట్ని కలుస్తామని చెప్పి అపాయింట్మెంట్ కోరినరా? అది కూడా బూటకం. ఈరోజు రాహుల్ గాంధీతో పాటు వంద మంది ఎంపీలు అడిగితే ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ ఇవ్వడా? ప్రెసిడెంట్ గారు అపాయింట్మెంట్ ఇవ్వరా? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే రాహుల్ గాంధీ రాకపాయ్, సోనియా గాంధీ రాకపాయ్, ఖర్గే రాకపాయ్, నీ వంద మంది ఎంపీలో ఒక్క ఎంపీ రాకపాయ్, ఇక నీది ఎక్కడుంది చిత్తశుద్ధి నీకు? పద్నాలుగో తారీఖు మేము కథన పేరు పెడుతున్నాం. దాంట్లో ముఖ్యంగా పదకొండో తారీఖు పన్నెండో తారీఖు కూడా పార్లమెంట్ నడుస్తుంది. వాళ్ళ ఈ పదకొండో తారీఖు పన్నెండో తారీఖుల ఏ ఒక్క కాంగ్రెస్ ఎంపీ అన్నా ఈ పార్లమెంటు స్టాల్ చేస్తారు కావచ్చు అని ఆశతో వెయిట్ చేస్తున్నాం మేము. పోనీ కనీసం జీరో వరణ తీసుకొని మైక్ తీసుకొని అడుగుతారా అన్న ఆలోచన చూస్తున్నాం మేము. వంద మంది ఎంపీలు ఉన్నారు, నలభై రెండు శాతం రిజర్వ్ గురించి మైక్ అడగరు, క్వశ్చన్ రేజ్ చేయరు. వంద మంది ఎంపీలు పోడియం దగ్గరకు పోయి స్టాల్ చేసే అవకాశం కూడా రాలేదు ఇంతవరకు. ఎంత చేయలే అంటే మీరు కేవలం మొక్కుబడిగా మోసం చేసేందుకు నిదర్శనం.
కరీంనగర్ మరొక చారిత్రక చరిత్రాత్మకమైనటువంటి పాత్ర పోషి పోషించబోతా ఉన్నది. brs party ఒక ఉద్యమ పార్టీ. గతంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఒక చారిత్రక అనివార్యమైనటువంటి అంశాన్ని ఎత్తుకొని పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘకాలం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ. మా నాయకుడైనటువంటి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమ సమయంలో అనేక వందల వేల సభలలో చెప్పడం జరిగింది. తెలంగాణ సమాజం అంటేనే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలని. ఇవాళ దేశానికి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన తరుణంలో బీసీలు దేశంలో, రాష్ట్రంలో రెండవ శ్రేణి పౌరులుగా దయనీయమైనటువంటి పరిస్థితిని గడుపుతున్నటువంటి సందర్భంలో మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీల పాలిట దయ్యంలాగా వ్యవహరించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం బీసీ డిక్లరేషన్ పేరిట అనేక హామీలు ఇచ్చింది. ఇవాళ ఆ హామీలను తుంగలో తొక్కి.
ఈ నెల పద్నాలుగో తేదీన బీసీ గర్జన కథన బేరికి కలిసి రావాల్సిందిగా కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కరీంనగర్, జగిత్యాల్, పెద్దపల్లి, సిరిసిల్ల జిల్లాల నుండి బీసీ బిడ్డలకు, బీసీ సంఘాలకు, మా పార్టీ నాయకులకు, బీసీ ప్రొఫెసర్లకు, మేధావులకు అందరికీ రావాల్సిందిగా మీ అందరి తరపున మా అందరి పక్షాన ఆహ్వానం పలి పలుకుతూ ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పి ఆ రోజు బీసీ సమాజాన్ని, బీసీ బిడ్డల్ని మోసం చేసి మేము అధికారంలోకి వస్తే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాం, రాజకీయ రిజర్వేషన్లు కానివ్వండి, విద్యా ఉద్యోగ రంగాల్లో కానివ్వండి, బీసీలకు కులవృత్తులకు కూడా పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇస్తాం, లక్ష కోట్ల బడ్జెట్ పెట్టి ప్రతి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు ఇస్తామని మేనిఫెస్టోలో అలివిగానటువంటి హామీలన్నీ ఇచ్చి మా సమాజాన్ని నమ్మబలికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మాసాలైంది.
బడుగు బలహీన వర్గాల వాళ్ళకు ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది. వీళ్ళకు అండగా నిలబడడానికి ఖచ్చితంగా brs party అని చెప్పి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు కథన రంగంలో కథన భేరి సభను గంగుల కమలాకర్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా ముఖ్య నాయకులు అందరు కలిసి, రమణన్న అందరు కలిసి పెద్ద ఎత్తున నిర్వహించాలి ఇక్కడే అని చెప్పినందుకు మరి కేటీఆర్ గారు ఈ సభకు రాబోతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వస్తేనే బడుగు బలహీన వర్గాల వాళ్లకు న్యాయం దక్కుతుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగదని ఆనాడు మొట్టమొదటి అమరుడు శ్రీకాంత్ చారి చనిపోయింది ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ ప్రాణాన్ని అర్పించింది కూడా దాని గురించే. శ్రీకాంతాచారి నుంచి మొదలుకుంటే ఇషాన్ రెడ్డి వరకు అనేక మంది అమరులైనటువంటి నేల ఇది. ఈరోజు మేమందరం కూడా ఆనాడు తెలంగాణ వస్తుందో రాదో, ఉద్యోగం ఉన్నా ఊడినా సరే కేసీఆర్ గారే ఈ వర్గాలకు న్యాయం చేస్తారని చెప్పి అందరం నడిచినాం. మరి అలా పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్కసారి బడుగు బలహీన వర్గాలు ఏ కులమనే ఉండొచ్చు, ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మన బతుకులు తెలంగాణ రాకముందు ఎట్లుండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన పది సంవత్సరాలు ఎట్లా ఉండే ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
సంవత్సర కాలంలో అనేక విధాలుగా దాన్ని సాగదీస్తూ ప్రచార యావ తప్ప పని లేదు. దాదాపు అప్పటి నుంచి అక్టోబర్ దాకా ఏం పని చేయలేదు. అక్టోబర్లో బీసీ కమిషన్ని డెడికేటెడ్ కమిషన్కి వేస్తే కోర్టు మొట్టికాయలు వేస్తే దాన్ని మార్చుకున్నారు. దాని తర్వాత మళ్ళీ మరి బిల్లు తీసుకొచ్చినారు మార్చిలో. మార్చి కంటే ముందు ఫిబ్రవరిలో ఏదో పెద్ద ప కార్యక్రమం చేస్తున్నట్టు సామాజికంగా ఇదో గొప్ప దినంగా ఫిబ్రవరి నాలుగో తారీఖు నాడు పేర్కొంటూ అసెంబ్లీలో దాన్ని పెట్టినారు. మళ్ళీ దాన్నే తీసుకొచ్చి మార్చిలో ఒక బిల్లు చేసినారు. బిల్లు చేసి ఢిల్లీకి పంపిన తర్వాత నాలుగైదు నెలలు ఇప్పటికీ ఏం పనిచేయలేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మూడు నెలల్లో ఎన్నికలు కంప్లీట్ చేయాలన్నాక దాన్ని మళ్ళీ మొదలుపెట్టినారు. ఈయాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీకి పోయి ఎవడైనా రిప్రజెంటేషన్ ఇస్తారు కానీ ఢిల్లీకి పోయి రిప్రజెంటేషన్లు ఇవ్వకముందే ధర్నాలు చేసిన పార్టీ ఏకైక పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. ఎవరిని అడగకుండా, ఎవరిని రిప్రజెంట్ చేయకుండా, కనీసం మన వాదన ఢిల్లీలో వినిపించకుండా మరి ధర్నాలకే ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ.
పెద్ద ఎత్తున బీసీ గర్జనకు కార్యక్రమాన్ని స్వీకరించడం జరిగింది. పెద్దలందరూ వివరించినట్టుగా స్వాతంత్ర పోరాట సమయంలో కానీ తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ పెద్ద ఎత్తున పాల్గొన్న వాళ్ళు ఎవరయ్యా అని చెప్పంటే బీసీ బిడ్డల విషయం తెలిసినటువంటిదే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏనాడు కూడా బీసీల పట్ల రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఎదిగే విధంగా మాత్రం దోహదపడ్డ పాపాన పోలేదు. కానీ పెద్దలు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేడు ఉద్యమ సమయంలో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కానీ పెద్దలు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలోనే బీసీల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఫలాలు అందినాయని చెప్పంటే కళ్ళ కనబడేటట్టు అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కనబడుతున్నాయి. కానీ ఇవాళ అది జీర్ణించుకోలేనటువంటి Congress party Kamareddy B C declaration పేరు మీద సిద్దిరామయ్య గారిని ముఖ్యమంత్రి కర్ణాటక ఆయన తీసుకొచ్చి అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిర్రు.